కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భద్రాచలం నుండి హైదరాబాద్ వరకు మాలల మహాపాదయాత్ర చేపట్టారు. శామీర్పేట మండల మాల మహానాడు అధ్యక్షుడు నాగరాజు ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర చేపట్టారు. శామీర్పేట మండలంలోని నల్సర్ లా కళాశాల నుండి అంబేద్కర్ విగ్రహం వరకు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ పాదయాత్ర చేశారు. ఆయనతో పాటు మండలంలోని మాల సోదరులు పాల్గొన్నారు. అనంతరం గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాదయాత్రగా కీసర మండలానికి వెళ్లారు.
రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకురావద్దని చెప్పి కోరుతాను. ఎందుకంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరిస్తేనే అది రాజ్యాంగ సవరణ జరిగితే మాత్రమే వర్గీకరణ అవుతుంది. కానీ ఈరోజు దొడ్డిదారిన మోడీ గారు రాసిన స్క్రిప్ట్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చదివి ఈరోజు దళితుల మధ్యన అనైక్యతను తీసుకొచ్చి రాజ్యాధికారానికి పోకుండా చేసేటువంటి కుట్రలో భాగమే ఈ యొక్క పాలకుల ఈ కుట్రలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ వర్గీకరణ అంశాన్ని పక్కబెట్టి కృష్ణమాదిగ గారు కూడా మీ మాలమాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ఆహ్వానిస్తాను. మన ఉమ్మడి సమస్య ఉంది. రెండు శాతం లేనటువంటి అగ్రవర్ణాలు ఈరోజు పదిహేను పది శాతం రిజర్వేషన్ అనుభవిస్తూ మొన్న ఇటీవల డిఎస్సిలో కూడా నలభై రెండు మార్కులు వచ్చిన ఓసీలకు సీట్లు వచ్చినాయి. అరవై నుంచి డెబ్బై మార్కులు వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు రానటువంటి ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్పష్టంగా మనకు ఇదే ఉదాహరణ. ఈరోజు రెండు శాతం లేని వాళ్ళు పది పది శాతం అనుభవిస్తున్న సందర్భంలో ఇరవై శాతం ఇరవై శాతం ఉన్నటువంటి మాల మాది ఉపకులాలు ఈరోజు పదిహేను శాతం దగ్గర కొట్టుకోవడం ఇది కరెక్ట్ కాదు, ఇది అంబేద్కర్ భావజాలం కూడా కాదని చెప్పి ఈరోజు కృష్ణమాదిగ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అశాస్త్రీయమైన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకురావద్దని చెప్పి కోరుతాను. ఎందుకంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరిస్తేనే అది రాజ్యాంగ సవరణ జరిగితే మాత్రమే వర్గీకరణ అవుతుంది. కానీ ఈరోజు దొడ్డిదారిన మోడీ గారు రాసిన స్క్రిప్ట్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చదివి ఈరోజు దళితుల మధ్యన అనైక్యతను తీసుకొచ్చి రాజ్యాధికారానికి పోకుండా చేసేటువంటి కుట్రలో భాగమే ఈ యొక్క పాలకుల ఈ కుట్రలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ వర్గీకరణ అంశాన్ని పక్కబెట్టి కృష్ణమాదిగ గారు కూడా మీ మాలమాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ఆహ్వానిస్తాను. మన ఉమ్మడి సమస్య ఉంది. రెండు శాతం లేనటువంటి అగ్రవర్ణాలు ఈరోజు పదిహేను పది శాతం రిజర్వేషన్ అనుభవిస్తూ మొన్న ఇటీవల డిఎస్సిలో కూడా నలభై రెండు మార్కులు వచ్చిన ఓసీలకు సీట్లు వచ్చినాయి. అరవై నుంచి డెబ్బై మార్కులు వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు రానటువంటి ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్పష్టంగా మనకు ఇదే ఉదాహరణ. ఈరోజు రెండు శాతం లేని వాళ్ళు పది పది శాతం అనుభవిస్తున్న సందర్భంలో ఇరవై శాతం ఇరవై శాతం ఉన్నటువంటి మాల మాది ఉపకులాలు ఈరోజు పదిహేను శాతం దగ్గర కొట్టుకోవడం ఇది కరెక్ట్ కాదు, ఇది అంబేద్కర్ భావజాలం కూడా కాదని చెప్పి.